గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనే వాళ్ళు ఏం చేయాలి అసలు? వచ్చాను కాబట్టి మీరు అందరు నాకు సహకరిస్తే, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను కొన్ని పనులు ఖచ్చితంగా చేసి పెడతాను. చట్టసభల్లో ప్రశ్నించే గొంతుకనవుతాను, మహిళా సాధికారతను సాధిస్తాను, మహిళా అభ్యున్నతను కూడా నేను తీసుకొస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా మేనిఫెస్టో వచ్చేసి నేను చేయాలనుకునే పనులు: ప్రభుత్వం హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతిపై పోరాటం, మహిళా రక్షణ, సంక్షేమం, అభివృద్ధి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం, పట్టభద్రుల కోసం జిల్లాల వారీగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించడం, యువతని మండలాల వారీగా క్రీడా రంగంలో ప్రోత్సహించడం చేయడం, మహిళా పట్టభద్రుల కోసం కుటీర పరిశ్రమలను స్థాపించడం, ప్రభుత్వ ఉద్యోగాల సమస్యలపై చట్టసభల్లో పోరాటం చేస్తాను. పట్టభద్రులకు అవసరం ఉన్న చోట ఉన్నత విద్య కోసం కళాశాలను కళాశాలలను స్థాపించడం, న్యాయవాదుల సంక్షేమం మరియు సమస్యలపై పోరాటం, బంగారంతో పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తాను. పట్టభద్రులు ఏ రంగంలో టాలెంట్ ఉన్నా నేను వెన్ను తట్టి ప్రోత్సహిస్తాను. ప్రతి పట్టభద్రుడికి జీవంతో పాటు నిత్యం వాళ్ళకి తోడ్పడతాను. మహిళా అభ్యర్థిగా మహిళా సంఘ భవిష్యత్తును నిర్ణయ నిర్దేశించి నిర్దేశిస్తున్న మీ విలువైన తొలి ప్రాధాన్యత ఓటు మెతుకు హేమలత పటేల్ గారికి వేసి పట్టభద్రుల హక్కులను పరీక్షించండి. ప్రభుత్వం చెప్పింది, ఇప్పటిదాకా ఒక్క నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతి అనేది రాలేదు. నాలుగు వేల రూపాయలు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకి ఇస్తానని చెప్పింది, ఇప్పటి వరకు అమలు కాలేదు. ఉన్న ఎమ్మెల్సీ చూడాల్సిన పని అది. అలాగే ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఒక్క పని కూడా ప్రభుత్వాలు చేయట్లేదు. ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం వచ్చేసి అన్ని గ్యారంటీలు ఇచ్చుకుంటూ వెళ్ళింది, ఒక్క గ్యారంటీ కూడా సమకూర్చలేదు. అసలు ప్రభుత్వ పాలనకు ప్రాబ్లం అవుతుందా, లేదంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉందా? నోటిఫికేషన్స్ రావడం, లీకేజెస్ కావడం, చాలా మంది ఉద్యోగులు ఉద్యోగం కోసం పెళ్ళిళ్ళు చేసుకోకుండా యువత అంతా ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యి వెయిట్ చేస్తూ ఉంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లీకేజ్ అని చెప్పేసి ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో యువత చాలా ప్రలోభాలకి గురై వాళ్ళ తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు. కాబట్టి ఏది కూడా అమలు చేయాలి అని ఉంటే ఖచ్చితంగా అమలు చేయించుకునే బాధ్యత మనకుంది, ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి. నాలుగు మంచి మాటలు చెప్పి మేము డబ్బు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి, తర్వాత మేము ఇది చేస్తామని చెప్పిన వాళ్ళు దయచేసి నమ్మకండి. ఇప్పుడు పది రూపాయలు పెడితే ఇంకో వంద రూపాయలు తీసుకోవడానికి వాళ్ళు వస్తున్నారు. కాబట్టి మీరందరూ గమనించండి, సరైన వ్యక్తికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఒక మహిళగా చట్టసభల్లో నేను ఖచ్చితంగా నిలబడతాను, ఎలాంటి ఇది తీసుకోకుండా మన వాళ్ళ కోసం పోరాడతాను. కాబట్టి మీరు అందరూ సరైన నిర్ణయం తీసుకోండి. మహిళలకు కూడా చాలా మందికి చాలా చోట్ల నిరుద్యోగంతో ఉన్నారు. ప్రతి మహిళ కూడా బయటికి రావాలి. రావాలంటే ఉపాధి లేదు, వేతనాలు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా నేను సమస్యలు తీర్చడానికి వచ్చాను. కాబట్టి నన్ను ఖచ్చితంగా ఎంచుకోమని మీ అందరి ముఖంగా అడుగుతున్నాను. డాక్టర్స్ ఏదైతే ఉందో, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పెట్టడం కాకుండా ఏదైతే డాక్టర్స్ ఉన్నారో ఖచ్చితంగా డాక్టర్స్ ఎమ్మెల్సీ కూడా నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రం అంతా డాక్టర్స్ ఉన్నారు. డాక్టర్స్ లేనిది మనం లేవు. వాళ్ళు మనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు చాలా సమస్యలు ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, జూనియర్ పిల్లలు ఎవరైతే ఉంటున్నారో, రోజు వాళ్ళకి అక్కడ డ్యూటీస్ ప్రాక్టికల్స్ నడుస్తున్నప్పుడు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, వాష్రూమ్స్ ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ప్రాబ్లం మహిళలు చాలా ఎక్కువ బాధపడుతున్నారు. ఎంబీబీఎస్ చదవాలంటే ఎన్నో లక్షలు పోసి చదువుతున్నారు. బట్ వాళ్ళు చదివిన తర్వాత వాళ్ళ బిడ్డని కోల్పోతున్నారు. ర్యాగింగ్ అని, సెక్యూరిటీ లేక చాలా ప్రమాదాలు ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు నేను తీర్చడానికి ఒక డాక్టర్ ఎమ్మెల్సీని కూడా ఖచ్చితంగా నేను తీసుకురా.